రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది మాట్లాడినా కూడా అన్నీ కూడా పూర్తి అసత్యాలతో అబద్ధాన్ని నిజంగా నిరూపించడానికే ఏ రకంగా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నారో మనం గమనిస్తూ ఉన్నాం. మరి అందులో అయితే మరి ఆ పార్టీ నాయకులు కానీ ముఖ్యమంత్రి గారితో సహా తెలుగుదేశం మేనిఫెస్టో ఈ మధ్య తోట త్రిమూర్తులు కూడా అంటున్నారన్నమాట, అసలు వెబ్సైట్లోంచి తొలగించేశారు, ఎక్కడా కనిపించట్లేదని చెప్పి మరి లేని లేనిపోయినటువంటి ఒక అభాండాన్ని వాళ్ళు వేస్తూ ఉన్నారు. మరి ఈవేళ ఎవరు చూసుకున్న ఆన్లైన్లో టీడీపీ మేనిఫెస్టో నేటి కూడా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో H T T P S W W C E P Telangana N I C in G E రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో మెయిన్ మేనిఫెస్టో అని చెప్పి దాంట్లో ఈవేళ కూడా కనిపిస్తూ ఉంది. అంటే మరి ఆయన ఏం చెప్తున్నారని నేను ఆలోచిస్తే ఎక్కడ కూడా పొంతలేని మాటలు. మరి మేము మా యొక్క హామీల్ని ఏదో నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసాం, మిగిలిన నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ అని ఒక అబద్ధాన్ని నిజంగా చెప్పడానికే విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు చెప్పినట్టు నవరత్నాలు తొమ్మిది, ఈ తొమ్మిది నవరత్నాల్లో ఒక నవరత్నం మద్యపాన నిషేధం. మద్యపానాన్ని నిషేధించిన తర్వాతనే మళ్ళీ నేను రాష్ట్రంలో మిమ్మల్ని మళ్ళీ ఓటు అడుగుతాను, అమలు చేయలేకపోతే ఓటే అడగనని చెప్పి దాంట్లో ఆయన ఇచ్చారు. అసలు దాన్ని రాబోయే పదిహేను సంవత్సరాలకే ఈ తాగే తాగుడు మీద ఆ ఆదాయాన్ని బ్యాంకుకి తనఖా పెట్టి అప్పు తెచ్చుకున్నటువంటి ప్రబుద్ధుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి అంతేకాకుండా మరి జల యజ్ఞంతో సాగునీటి ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేస్తూ ఉన్నారు. సెవెంటీ టూ పర్సెంట్ కంప్లీట్ చేసినటువంటి మరి పోలవరాన్నే మరి దిక్కు లేకుండా మూలపడేసిన విషయం మనం చూసాం. అంతేకాదు, ఐదు సంవత్సరాలు పూర్తి వస్తూ ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఏ యొక్క ప్రాజెక్ట్ని, ఇరిగేషన్ ప్రాజెక్ట్ని పూర్తి చేయకుండా మరి ఏ రకంగా మరి దాన్ని తొంగలో తొక్కారో మనం చూస్తూ ఉన్నాం. ఒక్క ఎకరం కూడా మరి అదనంగా ఈ ఐదు సంవత్సరాల నుంచి సాగుబడిలోకి తీసుకురాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మొదలుపెట్టిన ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా అటకెక్కించినటువంటి రివర్స్ టెండరింగ్ అని చెప్పి అటకెక్కించినటువంటి మహాగణుడు మన ముఖ్యమంత్రి గారు. మరి ఇక్కడ ఎంతగా ఆరోగ్యశ్రీ వెయ్యి రూపాయలు దాటితే మరి ప్రతి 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 అనారోగ్యాన్ని కూడా ప్రభుత్వం చెల్లించకూడదని చెప్పి ఆవేళ చెప్పారు. మళ్ళీ మొన్న రెండేళ్ల క్రితం కూడా మరి ఏదో కొత్త స్కీమ్ కింద పెట్టి ఇదే మాటలో చెప్తా ఉన్నారు. ఈవేళ ఆరోగ్యశ్రీ ఎలాగ అమలు అవుతుంది, ఎన్ని రకాల దానికి ఇబ్బందులు పెట్టారో, ఏ రకంగా దాన్ని ఆ రోజున మరి రాజశేఖర గారు ప్రవేశపెట్టారు, దాన్ని రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా దాన్ని అమలు చేస్తే మరి తండ్రి పెట్టినటువంటి ఆ స్కీము కూడా తూట్లు పోసినటువంటి మరి మహనీయుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మరి ఈ సందర్భంగా మరి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అమ్మ ఒడి అది కూడా మరి నవరత్నాల్లో ఒక భాగం. మరి అది కూడా చెప్పాడు ఆయన, ప్రతి బిడ్డకే అని చెప్పి ముందు ఎన్నికల ముందు చెప్పి దాన్ని ప్రతి అమ్మకే అని చెప్పి మరి దాన్ని ప్రతి తల్లి కింద బిడ్డల్లా తల్లి చేసి సకాన్ని కట్టికి పెట్టి పదిహేను వేలని పదమూడు వేలు తీసుకెళ్లారు. అంటే ఈ రకం ప్రతి దానికి కూడా మరి ప్రతి హామీని కూడా తొంగలో తొక్కాడు ఆయన. అన్నింటికన్నా అతి విచిత్రమైన విషయం మరి పెన్షను అంటాడాయన. ఇవాళ కూడా నాకు ఆశ్చర్యమే, వెయ్యి రూపాయల నుంచి నేను రెండు వేల రెండు వందల యాభై పెంచాను, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల ఐదు వందలు పెంచాను, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల ఏడు వందల యాభై పెంచానని చెప్పి ఎప్పటికప్పుడే చెప్తా ఉన్నాడు ఆయన. మరి ఒకసారి తలుచుకుంటే ఏంటి ఏంటి ఇంత చిన్నతనంగా, ఇంత సిగ్గుమాలిన రకంగా మరి ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడుతున్నారంటే చాలా దారుణం. ఏం చేతనంటే ఆ వేళ రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు హామీ ఇచ్చి దాన్ని అక్టోబర్ గాంధీ జయంతి నాటి నుంచి ఒకేసారి వెయ్యి రూపాయలు చేసినటువంటి మరి మహనీయుడు మరి మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మళ్ళా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది చివరిలో వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు మరి మన రాష్ట్ర ఆదాయం బాగుంది కాబట్టి రెండు వేల రూపాయలకి పెంచినటువంటి ఘనుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి దాన్ని సిగ్గు అనేది పడకుండా నేనే వెయ్యి రూపాయల నుంచి పెంచేదని చెప్పడం కూడా మనం చూస్తా ఉన్నాం. మరి మూడు వేలు చేస్తానని చెప్పని ఇప్పటికీ ఎలక్షన్ వస్తుంది కదా అని చెప్పని రేపు జనవరి ఫస్ట్ నుంచి అది మూడు వేలు చేయడానికి ఇప్పుడు కొత్త ఉత్తర్వులు ఇచ్చారంటే మరి సామాన్యులు, నిరుపేదలు ఒక్కొక్కరికే ఒక్కొక్క పెన్షన్దారుడికి దీనివల్ల మరి ఈ నష్టపోయిన అంకి ఎంతో తెలుసా అంటే ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట మెలికి పెట్టడంలో పెంచుకుంటూ పోతానని చెప్పని మరి ఏ రకంగా మార్చారన్నది ముప్పై ఒక్క ఐదు వందల రూపాయలు ఒక్కొక్క లబ్ధిదారుడికి నష్టం చేకూర్చినటువంటి మరి వ్యక్తి ఈయన. అంతేకాదు కరెంట్ ఛార్జీలు పెంచనన్నారు, ఎస్సీలకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అన్నారు. ఇవన్నీ కూడా తొంగలో తొక్కి ఇప్పుడు ఎనిమిది సార్లు పెంచి సుమారు యాభై రెండు వేల కోట్లు యాభై రెండు వేల కోట్లు మరి మరి మన ఈ యొక్క ఈ కరెంటు మీద మరి దోపిడీ చేశారు. అంతేకాదు అనేక పన్నులు పెంచి మరి అన్ని రకాల పన్నులు పెంచి ఆఖరికి చెత్త మీద కూడా పన్ను వేసి మరి ఏ రకంగా ఇంటి పన్నులు ప్రతి సంవత్సరం పదిహేను పర్సెంట్ పెంపుదల, అన్ని పన్నులు పెంచి సామాన్యుడి మీద ఒక్కొక్క కుటుంబం మీద కనీసం లక్ష రూపాయల బరువుని మరి పెట్టారంటే మరి ఎంత దారుణం ఒకసారి ఆలోచించాలి. ఇవాళ సామాన్య కుటుంబీకులు కాపురం చేయాలంటేనే అయ్యి బాబు ఒకటో తారీఖు వస్తుంది ఎలాగా ఎలాగనేది మరి తర్జన భర్జన పడుతున్నారంటే ఆ ఇంటి ఇళ్లలో నిజంగా వాళ్ళ బాధలు వర్ణాతీతం. మరి ఈ రకంగా చెప్పిన మనకి చెప్పిన పనికి చేసే పనికి సంబంధం లేకుండా అన్నీ కూడా పెంచుకుంటూ సామాన్య నడ్డి విరిచినటువంటి మరి ఘనమైన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ భారతదేశంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప వేరే కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ని నిర్వీర్యం చేసి ఎప్పటి నుంచో రాజ్యాంగంలో వాళ్ళకి ఇచ్చిన హక్కులు తీసివేసి వాళ్ళకు వచ్చే ప్రత్యేక బెనిఫిట్స్ అన్నీ కూడా రద్దు చేసి వాళ్ళని రోడ్డు మీద ఏ రకంగా పాడేశారో మనం చూసాం. నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి సోదరి మనకి మరి పెన్షన్ ఇస్తానని చెప్పని దాన్ని మళ్ళీ ఏదో ఒక ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఇవి సంవత్సరం క్రితమే ఏదో కొంత కొంత పాక్షికంగా అమలు చేశారు తప్ప దాన్ని కూడా మనం ఏ రకంగా దాన్ని తొంగలో తొక్కాడో మనం చూసాం. మరి ఈ రకంగా ప్రతి హామీని చెప్పుకుంటా పోతే దగ్గర దగ్గర మా తెలుగుదేశం వాళ్ళు నూట ఇరవై ఐదు పేజీలతో ఒక బుక్లెట్ కూడా వేశారు ఈయన ఇచ్చిన హామీలు. మరి మన మండపేట సెంటర్లో, మండపేట మరి మన మన మెయిన్ రోడ్లో కూరగాయల మార్కెట్ దగ్గర స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారండి అయ్యా? టిడ్కో ఇల్లులు చంద్రబాబు నాయుడు గారు కట్టిస్తున్నాడు, మీరందరూ తీసుకోండి, మీరెవరికి కూడా ఒక రూపాయి కట్టక్కర్లేదు, మరి దేవుడి దయతో మరి మీ అందరి ఆశీర్వాదంతో మన ప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే ఆ బాకీలన్నీ కొట్టేస్తాను అని చెప్పి మన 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 కూరగాయల మార్కెట్ దగ్గర కపిలేశ్వరం రోడ్లో చెప్పిన విషయం ఈవేళ కూడా ఆ మైక్లో మారు మోగుతూ ఉంది. ఏం చేశారండి? నేను ఆమరణ నిరాహార చేస్తానంటే రెండు వేల ఇల్లులు ఇవాళ కూడా వాటిని పూర్తిగా కంప్లీట్ చేయకుండా వాళ్ళకి అప్పచెప్పి మిగిలిన నాలుగు వేల ఫ్లాట్లని మరి తొంగలో తొక్కి పైగా ఐదు వందల రూపాయలకే నేను అన్నాను, మరి లక్ష రూపాయలు కట్టిన నేను అనలేదు, వాళ్ళ బాకీలు కట్టాలి, వాళ్ళ కోటీశ్వరులు అని చెప్పని మరి దాన్ని కూడా పక్కన పెట్టి ఇల్లు ఇవ్వకుండా ఓ పక్కనేమో ఆ వాళ్ళకి బ్యాంకు లోన్లు పంపి బ్యాంకు నుంచి వడ్డీలు కట్టించు వడ్డీలు కట్టమని వాళ్ళతో ఒత్తిడి, రెండో పక్కన ఇల్లు ఎవరు, ఓ పక్కన అద్దె, ఈ రకంగా అనేక అనేక కష్టాలు ఏ రకంగా పెడతా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. మరి గ్రామాల్లో మేమే ఇల్లు కడతాం, మీరు కట్టుకోండి, లేదా ఆప్షన్ త్రీ మేమే కడతామని చెప్పని ఎక్కడైనా మండపేట నియోజకవర్గంలో ఒక్క ఇల్లైనా మరి ఈ గవర్నమెంట్ కట్టించిందా అని చెప్పి మరి నేను నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ ప్రభుత్వాన్ని, ఈ నాయకుల్ని, ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మూడో ఆప్షన్ ఏ గ్రామంలో కట్టించారో, ఎన్ని కట్టించారో చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ ఇక్కడ మన మండపేట నియోజకవర్గంలో మీ ఇన్ఛార్జి శ్రీ తోట త్రిమూర్తి గారి ఆధ్వర్యంలో మరి సుమారు కేశవం నుంచి ఈవేళ కూడా దోపిడీ జరుగుతూనే ఉంది, రెండు నెలల నుంచి జరుగుతూ ఉంది. మరి దాని గురించి ప్రశ్నిస్తే మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టారు తప్ప పోలీసులు కాపలాగా ఆ యొక్క దొంగతనానికి, ఆ దోపిడీకి మద్దతు ఇచ్చారు తప్ప ఈవేళ కూడా ఆఫ్ చేయట్లేదు. జిల్లా యంత్రాంగం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, విజిలెన్స్ యంత్రాంగం కానీ, మైనింగ్ వాళ్ళు కానీ ఎక్కడా సమాధానం చెప్పట్లేదు. మరి ఈవేళ కూడా రోజు, అప్పుడైతే రోజు వెయ్యి నుంచి పన్నెండు వందల లారీలు లేవి, ఈవేళ ఐదు వందల నుంచి ఆరు వందల లారీలు ఈవేళ ఈవేళ కూడా కేశవం నుంచి మరి ఆ యొక్క కొండ నుంచి దోపిడీ జరుగుతూ ఉందంటే మరి దీనికి కారణం ఎవరని చెప్పి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇది మీకు వస్తుందా లేదా తోట త్రిమూర్తి గారి జేబులో పడతా ఉందా? అదేవిధంగా కపిలేశ్వరం ర్యాంపు మరి రోజు సుమారు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలు మీ తోట త్రిమూర్తి గారి జేబులోకి వెళ్తా ఉంది. మీరు ఆనందంగా దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. ఎందుకు మీరు ఆ దోపిడీని ఆఫ్ చేయరు? ఎందుకు ప్రభుత్వానికి ఆ డబ్బుని జమ చేయరని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా ఈ వైఎస్ఆర్ నాయకులు కానీ అబద్ధాల ప్రచారం రెండు వేల పంతొమ్మిదికి ముందు అనేక సత్యదూరమైనటువంటి విషయాలు ప్రచారం చేసిన విషయం ఈ సందర్భంగా నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఏం చెప్పారంటే వేళ ఒకే సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం నుంచి ముప్పై ఐదు మంది సీఐల్ని డిఎస్పీలుగా ప్రమోషన్ చేసాడు చంద్రబాబు నాయుడు అన్నారు. తర్వాత దాన్ని అసెంబ్లీలో మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అడిగితే దాంట్లో నలుగురు ఐదుగురు మాత్రమే కమ్మవారు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నారని చెప్పి సమాధానం వాళ్ళే ఇచ్చారు. అదేవిధంగా పింక్ డైమండ్ అంటే సెంటిమెంట్ రెచ్చగొట్టాలని చెప్పి వెంకటేశ్వర స్వామి యొక్క పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు పట్టుకుపోయాడు అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేశారు. సాక్షాత్తు ఆ గుళ్ళో మెయిన్ పూజారి ఉన్నటువంటి రమణ దీక్షితులు గారి చేతే పింక్ డైమండ్ కనిపించట్లేదు అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నారండి వాళ్ళు? మరి ఈవో ధర్మారెడ్డి గారు ఏమన్నారు? పింక్ డైమండ్ అసలు లేనే లేదు తిరుపతి దేవస్థానం అంటే. మీరు నిజంగా ఈ వైఎస్ఆర్ నాయకులది, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళది మీది నాలిక లేదా ఏమన్నా మన తాటి బండ అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే పొట్ట ఇప్పితే అబద్ధాలు, మాట మాట్లాడితే అబద్ధం, మోసం, దగా తప్ప ఏమీ లేదు. దీన్ని బట్టే సామాన్యుల్లో మార్పు మొదలైంది. ఒక తిరుగుబాటు, ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు మొదలైంది. ఈ తిరుగుబాటు ఒక మహాప్రళయంగా మారి మీ యొక్క సింహాసనాన్ని కదపడానికి ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కు ద్వారా ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మీ సింహాసనాన్ని కూల్చడమే కాదు, నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు పులివెందులతో సహా తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు పార్టీల యొక్క సంకీర్ణ ఆధ్వర్యంలో సంకీర్ణ ప్రభుత్వం రావడం ఖాయం. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు కూడా ఈ సంకీర్ణ మరి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం ఖాయమని చెప్పి మరి తెలియజేస్తూ, మరి ప్రజలందరూ కూడా విజ్ఞులైన మండపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించండి. కేశవరం గ్రామాలు ఇది వాస్తవం కాదు. మీరు ఒకసారి నలభై మూడు గ్రామాల నలభై రెండు గ్రామాల నుంచి కేశవరం మిగిలిన నలభై రెండు గ్రామాల నుంచి వెళ్ళండి. అదేవిధంగా కపిలేశ్వరం ర్యాంపు ఈవేళ రోజుకి మరి ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు తోట త్రిమూర్తి గారి జేబులోకి పడుతుందో లేదో అందరూ మీరందరూ వెళ్ళండి. అలాగే మండపేట పట్టణం ముప్పై వార్డుల నుంచి కూడా వైఎస్ఆర్ కానీ లేదా తెలుగుదేశం అభిమానులు లేదా మన సామాన్య ఓటర్లు అది వెళ్ళి వాకప్ చేయండి. ఈ అమౌంట్ ఎవరి ఖాతాకి వెళ్తుంది, ఎవరికి జమ అవుతుంది, ఒక్క రెండు గంటలు మీరు అక్కడ పరిశీలన చేస్తే విషయాలన్నీ కూడా అందరికీ అర్థమవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మండపేట నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన మరి ఉమ్మడి అభ్యర్థికి మంచి మెజార్టీతో మంచి మెజార్టీతో మరి అత్యంత మెజార్టీ గెలిపించాలని చెప్పి అందరికీ మరి నమస్కరిస్తూ.